డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి పేరు ఎంతమంది వినుంటారు చెప్పండి? ఆయన అనుభవించినంత పేదరికంలో తొక్కడ ఇంత కూడా మనం అనుభవించలేదని చెప్పడంలో సందేహం లేదు. కానీ అద్భుతం తెలుసా, భారతదేశ చరిత్రలో ఈయనంత గొప్ప విద్యావేత్త ఆ రోజుల్లో లేరంట. ఈయన గొప్పతనం ఏంటంటే, ఒకానొక సందర్భంలో లండన్లో చదవటానికి వెళ్ళినప్పుడు రోజుకొచ్చి 21 గంటలు చదివేవాడట. తాను జాయిన్ అయిన కోర్స్ అందరూ 8 ఇయర్స్ చదువుతారైతే ఈయన 2.5 ఇయర్స్లో చదివి పూర్తి చేశాడట. ఎట్లా చదివాడంటే రోజుకొచ్చి 21 గంట, 21 గంట, 21 గంట చదివేవాడట. ఆయన గురించి హిస్టరీ ఏం చెప్పిందో తెలుసా? ఆయన లండన్ నుంచి వచ్చేటప్పుడు, అదే బారిస్టర్ చదివాడు కదా, 32 బాక్సులు తీసుకొచ్చాడట. 32 బాక్సులు.